హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో liver fry ఎలా చేసామో చూద్దాం. ఫస్ట్ కుక్కర్లో లివర్ వేసుకొని ఇవి ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న లివర్ వేసుకోవాలి ఇందులో. కొంచెం బాగా కలుపుకున్న తర్వాత కారం, చికెన్ మసాలా, మార్వాడి మేతి వేసుకొని బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ వేడి వేడి liver fry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thank you.